Mallam Ramesh గారు మాట్లాడతారు.
డాక్టర్ కెవి రమణాచారి గారు, అదేవిధంగా సీనియర్ మెజిషియన్లు డాక్టర్ బిఎన్ఎస్ కుమార్ గారు, విశ్వనాథ్ జోషి గారు, ప్రముఖ మిమిక్రీ కళాకారులు శ్రీ జీవీఎన్ రాజు గారు, లోహిత్ గారు, మా గురువు గారి యొక్క తనయుడు డాక్టర్ నేరెళ్ళ శ్రీనాథ్ గారు, మిగతా మిమిక్రీ కళాకారులు ఇంకా చాలామంది ఉన్నారు. మా భవిరి శివ కావచ్చు, రమేష్ వచ్చాడు, సాక్షి రమేష్ ఉన్నాడా, ఇంకా చాలామంది కళాకారులు, మన అలీ గారు, ప్రదీప్ రంగరేజ్ గారు, చొక్కా వెంకటరమణ గారు, గురుగారు జెన్నీ గారు. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించే క్రమంలో కుటుంబ సభ్యులు లేకపోతే మనకేదో లోటుగా ఉంటుంది కాబట్టి మనం ఆహ్వానించిన మేరకు, కోరిన మేరకు తన బాధ్యతగా వచ్చినటువంటి ప్రశాంత్కు కూడా మీరు ధన్యవాదాలు ముందుగా తెలియజేస్తూ, ఇద్దరు ముఖ్యమంత్రుల దగ్గర సిపిఆర్లుగా పనిచేసినటువంటి గౌరవనీయులు వల్లీశ్వర్ గారు కానీ, మా జ్వాల నరసింహారావు గారు కానీ, వారు కూడా పట్టాభిరామ్ గారి అభిమానంతో, కళాకారుల మీద అభిమానంతో వచ్చారు. ఈ త్రీ ఎం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసింది త్రీ ఎం కళాకారులు, మిమిక్రీ మ్యాజిక్ మైమ్ కళాకారులు. అందులో మా ప్రవీణ్ ప్రవీణ్ శ్రీరంగం చొరవ తీసుకొని ఈ కార్యక్రమం నిర్వహించాలని నాకు ప్రోద్బలాన్ని ఇచ్చి, అతను ఆర్గనైజేషన్ యువ తెలంగాణ మెజిషియన్స్ అసోసియేషన్, అదేవిధంగా Hyderabad magicians association, Telugu magicians association, mimicry artist welfare association, ఇలా కొన్ని సంఘాలు కలిపి ఈ యొక్క పట్టాభిరామ్ గారి యొక్క వారిని ప్రస్తుతించే క్రమంలో అడిషనల్ రిటైర్డ్ డీసీపీ గారు విద్యాసాగర్ గారు కూడా వచ్చారు. ఇలా పేర్లు చెప్తూ చాలా ఉన్నాయి. ఈ నేపథ్యంలో త్రీ ఎం కళాకారులు ప్రస్తావన చెప్పే ముందు శ్రీ B. V. Pattabhiram గారు ఒక్కొక్కరు ఒక్కొక్కరు అనుభవం ఉంటుంది. నాకు దాదాపు పరిచయం ముప్పై ఐదేళ్ళు ఐదు అయి ఉండొచ్చు. శ్రీ బివి సత్యనాగేష్ గారు వారి వారి ద్వారా నాకు పరిచయం అయ్యారు. పట్టాభిరామ్ గారి ప్రోగ్రాం మొదటిసారి ఇంక కల్లూరులో ఏర్పాటు చేసినప్పుడు ఇప్పట్లాగా కార్లు సౌకర్యం కానీ ఇతర సౌకర్యాలు అన్నీ తేలికలు లేవు. ఏర్పాటు చేసినప్పుడు రైళ్ళ బస్సులో టికెట్ దొరికేది కొంచెం కష్టంగా ఉండేది, రష్ ఎక్కువ ఉండేది. అయితే ముందు వేరే చోట ప్రోగ్రాం ఉండబట్టి పట్టాభిరామ్ గారికి వేరే చోట ప్రోగ్రాం ఉండబట్టి అక్కడ ప్రోగ్రాం చేసుకొని ఇక్కడికి రావాలంటే అక్కడి నుంచి హైదరాబాద్ రావటానికి కొన్ని గంటలు, హైదరాబాద్ నుంచి కల్లూరు రావటానికి ఏడు గంటలు. అడిగినప్పుడు నేను ఏదో విధంగా వస్తా, ఒప్పుకున్న కమిటీ అయితే వస్తాను అన్న తర్వాత ఎట్లా సార్ టికెట్ టికెట్ దొరికితే ఏమవుతుంది, ట్రై చేస్తా రిజర్వేషను. హైదరాబాద్ నుంచి కల్లూరు రావడానికి ఎంత టైము, ఏడు గంటలే కదా, నిలబడి వస్తాన్నారు. నిలబడి నిలుచొని వస్తారట బస్సులో. అది ఏంటి అని ఆశ్చర్యం వేసింది. బస్సులో నిలుచొని వస్తానని అన్నారు అంటే ఏడు గంటలే కదా అన్నారంటే ఎంత కష్టపడి ఉంటారు, ఎన్ని నిద్ర లేని రాత్రులు గడుపుంటారు. ఒక మహనీయుడు చిరస్థాయిగా తెలుగు రాష్ట్రాల్లో కానీ దేశవ్యాప్తంగానీ ప్రజల్లో మిగిలిపోవాలి అంటే ఎన్ని నిద్రలే రాత్రులు గడిపి ఎంతో సహనం వహించి ఎంతో మందిని సమన్వయపరిచి ఎన్నో ఒత్తిళ్లు ఎదుర్కొని ఉండటం మూలంగానే ఈ స్థాయికి వస్తారో మనం ఈరోజు తలుచుకుంటాం.
అందువల్ల పట్టాభిరామ్ గారిని వారి మార్గంలో మనం ప్రయాణిస్తే ఎంతో కొంత ముందుకెళ్తామని మనవి చేస్తూ, ఈ త్రీ ఎం అనేది నైన్టీన్ నైన్టీ వన్ పంతొమ్మిది వందల తొంభై ఒకటవ సంవత్సరంలో డాక్టర్ కెవి రమణాచారి గారు సాంస్కృతిక శాఖ డైరెక్టర్గా ఉన్నప్పుడు అన్ని రకాల కళాకారులని జిల్లాల పల్లెల నుంచి హైదరాబాదు తీసుకురావాలి, రాష్ట్ర వ్యాప్తంగా బాగా ప్రసిద్ధి చెందేలా వారికి ప్రోత్సహించాలని అనుకున్న క్రమంలో కెవి రమణాచారి గారికి వచ్చిన ఆలోచన, ప్రోత్సాహ గుణం డాక్టర్ నేరెల వేణుమాధవ్ గారు పట్టాభిరామ్ గారితో వారితో చర్చించి సమన్వయపరిచి జిల్లాలో పల్లెల్లో ఉన్న కళాకారులందరినీ హైదరాబాద్ రవీంద్ర భారతికి తీసుకొచ్చి వారం రోజుల పాటు ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రదర్శించి అన్ని జిల్లాల మిమిక్రీ, మ్యాజిక్, మైమ్ కళాకారులకు అవకాశం కల్పించటం మూలంగానే మిమిక్రీ, మ్యాజిక్, మైమ్ కళాకారులకు ఒక వేదిక, ఒక అనుసంధానం ఏర్పడింది. దానివల్ల హైదరాబాద్ నుంచి కొంతమంది కళాకారులు జిల్లాల పల్లెలకు వెళ్ళే అవకాశం వస్తే ఆ పరిచయాల ద్వారా ఆ జిల్లాల పల్లెల నుంచి హైదరాబాద్ వచ్చే అవకాశం కూడా కలిగింది అదే పరిచయాల ద్వారా. ఆ విషయం మా రఘుబాబు గారు కానీ, అదేవిధంగా ఇంకా చాలా మంది కళాకారులు, మా ఆర్సీఎం రాజు గారు, ఇంకా ఇంకా పేర్లు చెప్పాలని ఉంది, బట్ టైం దృష్టిలో పెట్టుకుని అన్ని చెప్పంటే తర్వాత చెప్తాం. ఒక్కొక్క కళాకారులు వచ్చి నివాళులు అర్పించి ఫోటో దిగి తర్వాత బుక్ కూడా తీసుకెళ్లేటువంటి పరిస్థితి ఉంది. అందరూ మాట్లాడే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో మూడు రంగాల కళాకారులు పట్టాభిరామ్ గారికి, వేణుమాధవ్ గారికి రుణపడి ఉన్నారు కాబట్టి పట్టాభిరామ్ గారి లోయలు లోటును, వారితో అనుబంధాన్ని పంచుకొని వారి యొక్క ఆశయాన్ని పెంచుకొని మనం ముందుకు వెళ్ళి అంత సహనం పాటిస్తే ఇప్పుడు దానికంటే గమ్యం ఇంకా చేరే అవకాశం ఉంది. అదేవిధంగా ప్రశాంత్ దగ్గరికి వస్తే ప్రశాంత్ వాళ్ళ నాన్నగారు చెప్పారు, పట్టాభిరామ్ గారు ఎక్కడ క్లాస్ జరిగినా కూడా చా క్లాసులో చెప్పారు ఏమనంటే, మా అబ్బాయి ప్రశాంత్ అప్పుడు చిన్నగా ఉండేవాడు, చాలా చిన్నవాడి ప్రశాంత్ కమల్ హాసన్ సినిమాలో అమావాస్య చంద్రుడు అనే సినిమాలో కమల్ హాసన్ కొడుకుగా నటించాడు అని అక్కడ ఉన్న వారందరూ ఆయన మీ అబ్బాయి సార్ అంటే ఆ సినిమా అప్పుడు ఫేమస్, అప్పుడు సినిమాలు బాగా చూసేవాళ్ళు కాబట్టి అంటే ప్రశాంత్ కూడా చరిత్ర ఉంది. అలాంటి చరిత్ర కలిగిన ప్రశాంత్ గురుగారు జెన్నీ గారు కానీ ఇంకా చాలా మంది చివర్లో అందరూ మాట్లాడుకుందాం. ఇంద్రుడు ఇంద్రుడు చంద్రుడా? ఓకే, ఇంద్రుడు చంద్రుడా, వసంత్ ఇచ్చాడు, వసంత్ ఈ ఇంద్ర కమిటీ మెంబర్ వసంత్ ఇంద్రుడు. ఈ సందర్భంగా ప్రశాంత్ ధన్యవాదాలు. నువ్వు కూడా చివరిలో మాట్లాడాల్సి ఉంటుందని మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ, నేను కూడా మెంబర్ అయినప్పుడు కూడా మిగతా సభ్యులకు మా రాజు గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.